Enukati Muchata ప్రోగ్రామ్కి స్వాగతం. ఇప్పుడు మనం మిట్టపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళు వెనకట ఏం తినేవారు, ఎలా ఉండేవారు, వాళ్ళ జీవన స్థితిగతులు, ఈ ఊరు నుండి ఆ ఊరికి ఎలా ప్రయాణించేవారు, అప్పటి కట్టుబాట్లు, అప్పటి ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు, ఇలా చాలా వాటిని అడిగి తెలుసుకుందాం రండి. ఏం పేరు?
చంద్రయ్య.
చంద్రయ్య. ఏం చంద్రయ్య?
మా ఎం చంద్రయ్య.
ఎం చంద్రయ్య. ఏ ఊరు మీది?
రంగదాంపల్లి.
రంగదాంపల్లి. అంటే సొంతూరు రంగదాంపల్లినా?
సొంతూరు రంగదాంపల్లి.
నువ్వు చిన్నప్పటి నుంచి కూడా మీ నాన్న వాళ్ళ దగ్గర అందరు ఇక్కడనే.
ఇక్కడనే.
ఈ రంగదాంపల్లి అనే పేరు ఎట్లా వచ్చిందంటావు, ఏమన్నా తెలుసా నీకు? అంటే ప్రతి ఊరికొక చరిత్ర ఉంటుంది. ఆ పేరు రావడానికి, ఆ ఊర్లో గుడి కట్టడానికి, బడి కట్టడానికి, ఆ ఫస్ట్ ఆ ఊర్లో ఇండ్లు ఎందుకు వచ్చినాయి, ఎవరు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఇది అంతుంటుంది.
అదే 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 అదే
అది నీకేమన్నా తెలుసా?
అది నాకు తెలియదు సార్, తెలియదు.
తెలియదు. సరే, ఏమన్నా చదువుకున్నావా?
నేను చదవలే,
ఎందుకు?
అయ్యవ చదివిపోయలే.
వాళ్ళు కాదుగా చదివించేది, నువ్వు నువ్వు కదా బడికి పోయేది.
వాళ్ళు వాళ్ళు తోలుతేనే కదా నేను పోయేది అప్పుడు చిన్నగా. అప్పుడు పోతా అన్నా కానీ తోలలే.
అంటే నువ్వు పోతా అన్నావా బడికి? ఎందుకు?
వాళ్ళు ఎళ్ళకనో ఎల్లో ఎళ్ళకనో తోలలే వాళ్ళు.
నువ్వు
అప్పుడు ఎట్టుండే, అప్పుడు గటక దొరకలే.
గటక తిండికి బియ్యాలు లేవు, వరన్నం లేదు, ఇడ్లీలు దోశలు లేవు,
తిండికి బియ్యాలు లేవు, ఈ ఈ వరన్నం లేవు, ఈ ఇడ్లీలు దోశలు లేవు, ఏమీ లేవు.
మరి ఏం తిందురు పొద్దుగల టిఫిను?
ఏమి టిఫిన్ ఎక్కడిది? అది గటక ఏమన్నా కైకిలో బీకిలో పోయి పాలో బీలో అమ్ముకొని మళ్ళీ సిడిబడి పోయి నూకలో పరమ తెచ్చుకొని వండుకొని తింటే తిన్నట్టు, లేకపోతే పన్నట్టు.
లేకపోతే లేదు. సరే, ఇప్పుడు నువ్వు ఆ కాలం నుంచి ఈ కాలం దాకా చూసుకుంటూ వస్తున్నావు. నీ వయసు ఎంత?
నా వయసు అరవై దాటింది.
అరవై నుంచి డెబ్బై మధ్యలో ఉంటుందా?
డెబ్బై డెబ్బై అనుకో రాదు ఇక.
డెబ్బై. ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు అంటే నీకు ఊహ తెలవడానికి ఐదు సంవత్సరాలు పట్టింది అనుకో.
అదే
అరవై ఐదు సంవత్సరాల జీవితాన్ని చూసినావు కదా, అప్పటికి ఇప్పటికి తేడా బాగా మారింది.
చూసిన మారింది మారింది.
మరి నీ చిన్నప్పుడు ఎట్లుండే ఈ రోడ్లు, ఈ ఆసుపత్రులు, ఇన్ని బట్టల షాపులు, ఇన్ని సినిమా హాళ్ళు, ఇవన్నీ ఉండేనా?
చిన్నగుండే చిన్నగుండే
ఇన్ని ఇండ్లు ఉండేనా? ఇన్ని బంగ్లాలు ఉండేనా?
ఇన్ని బంగ్లాలు ఎక్కడ ఈడ ఈడ ఊరెక్కడిది కాడ ఉండే కాడ అన్న కిందికి.
ఎన్ని ఇండ్లు ఉంటుండే నీ చిన్నప్పుడు?
ఏ చిన్నప్పుడు అరవై యాభై ఉంటుండే అంతే, అంతకెక్కువ లేకుండా ఇరవై ముప్పై అంతే.
అంతే. అప్పుడు కరెంటు ఉందా ఇంతగానో ఇట్లా ప్రతి లైటు స్తంభాలు?
కరెంటు లేదు. కరెంటు నేను బుద్ధి నేర్చినాకనే వచ్చింది.
మరి అప్పటిదాకా ఎట్లా? చీకట్లేనా?
అప్పుడు దీపాలు పెట్టుడు, గ్యాన్ కిరోసిన్ తెచ్చుకొని దీపాలు పెట్టుకుండు.
దీపాలు, కిరోసినా?
కిరోసిన్ వెళ్ళకపోతే మంచినూనె పోసి దీపాలు పెట్టుకున్నాడు.
మంచి నూనె కూరలు వండుకునేదా?
కూరలు వండుకునేది. అట్లా కథలు తీసినాం అప్పుడు అట్లా.
ఎందుకు అప్పుడు అంత కష్టం ఎందుకు ఉన్నదంటావు?
అప్పుడు అంత కష్టం ఉండే మరి. అప్పుడే మా కష్టం అంత కష్టమైనా కానీ అప్పుడే నయం ఉండే.
అప్పుడే న్యాయం ఉండేనా? ఎందుకు ఇప్పుడు మంచిగా లేదా?
ఇప్పుడు అప్పుడు ఎంత పందు మొడ్లు పడి పందు మొడ్లు మూట కొట్టి గూడేసి మూట కొట్టి అయినా గూడేసి అయినా కానీ పందు మొడ్లు పండితే పది మంది బతికినాం.
ఎన్ని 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 ఓట్లు ఏదో అన్నావు? పం పండు
పందుము పందుము అంటే పది బుడ్లు.
పందుము. ఆహా, పందు.
పది పది బుడ్లు వండితే పది మంది బతికినాం.
ఓ
ఇప్పుడు ఒక రైతుకు ఇరవై పుట్లు వండని అది అది దేనికి అలానికి లేదు పలానికి లేదు.
అప్పుడు పది బుడ్లు పండిస్తే ఇరవై మంది బతికారు.
ఇరవై మంది బతికినామా నేను.
ఇప్పుడు
మా అమ్మ ఆరుగురు ఆరుగురు కొడుకుల కన్నది, ఆరుగురు కొడుకుల సాధింది, ఒక బిడ్డ ఒక బిడ్డను సాధింది. వాళ్ళు పాలు మోసి ఏం చేస్తారు, నేను నెత్తి మీద పాలు ఎత్తుకపోదురు మేము గొల్లోళ్ళం.
ఎక్కడికి ఎత్తుకోపోదురు?
ఈడికెళ్ళి రంగదంపల్లి నుంచి సిద్దిపేటకి ఎత్తుకపోయి అమ్ముకపోదురు అమ్ముకుందరు.
అమ్మడానికా? అంత దూరం ఎట్లా పోదురు?
అంత దూరం ఎత్తు నడుచుకుంటూ పోదురు ఆటోలు ఎక్కడి నడుచుకుంటూ పోయి తట నెత్తి మీద ఎత్తుకొని పోయి
ఆటోలా బండ్లా? ఏ
ఓ నాలుగు లీటర్లు ఐదు లీటర్ల పాలు అమ్ముకొని అప్పుడు నూకలు తెచ్చుకొని అవి వండుకొని తిని పన్ను.
ఎన్ని గోదలు ఉండే మీకు?
గోదలు ఎక్కడి గోదలు లేవు, ఏవి లేవు, ఇది లేదు.
మరి ఆ పాల పెరుగు ఎట్లా వచ్చు?
పాలు పెరుగు కొనుక్కనన్న పోదురు, లేకపోతే కొంతమంది గోదలు ఉండిరి కొనుక్కొచ్చి అమ్ముకరాని పోదురు.
వాళ్ళ దగ్గరకు పోయి కొనుకొచ్చి అమ్మకరాని పోయేదా? మీకు లేవు.
మాకు లేవు అప్పుడు.
సో వ్యవసాయం ఉందా అప్పుడు?
వ్యవసాయం ఎక్కడిది, వ్యవసాయం లేదు. ఈ కైకిలి లేవు, ఈ బాగోత ఇవన్నీ లేనే లేవు అప్పుడు.
సరే, ఇప్పుడు అంటే నీకు టైంపాస్ కాక ఇప్పుడు దోస్త్ అని చెప్పి ఇక్కడికి వచ్చి కూర్చున్నావు.
అదే అదే దోస్తు చిన్నప్పుడు దోస్తులు లేకుంటే ఉన్నా కానీ దోస్తు వాడు సోప చేయపు.
మరి అప్పుడు నీ చిన్నప్పుడు దోస్తులు ఉండేనా? ఎందుకు?
వాడు వాని పని వాడు పోతుండే, వాడు పంది మొదలు ఎట్లా పండాలి,
బర్రెలు పండియడానికి పోతుండే
వాడు ఏదో పని చేస్తుండేవాడు అంతే.
అంతే.
ఇప్పుడా ఇప్పుడు ఎకరాల కావున ఏదో కింద పడ మీద పడ ఎకరాల కావున సంపాదించినాము. ఇప్పుడు వీడు ఎప్పుడు తస్తాడో ఎప్పుడు అమ్ముకొని తిందాం అన్నట్టున్నది ఇప్పుడు ఈ కాలం, ఇప్పటి కాలం ఇది.
ఈ కాలం కాలం. సరే, నీ చిన్నతనానికి పోదాం. నువ్వు బడికి పోలేని అన్నావు, అంటే నువ్వు బడికి పోతా అన్నా కానీ మీ అమ్మ వాళ్ళు నిన్ను పంపలే.
నేను పోతా పోతాన్నా కానీ అప్పుడు వాళ్ళకి వెళ్ళలే తోలలే. వాళ్ళకి నూకలు కొనుక్కొచ్చుకుంటేందుకే వెళ్ళకపాయే.
సరే, అంటే అప్పుడు బడి ఎక్కడ ఉంటుండే? రంగదంపల్లిలో
అన్నో ఉంటుండే ఒక తడ ఏది అంగన్వాడి ఏమో ఉంటుండే, గవర్నమెంట్ బడి ఒకటే.
గవర్నమెంట్ బడే.
ఇవన్నీ ఎక్కడి
పోదురా? ఎంతమంది పిల్లలు పోదురు చదువుకోవడానికి?
ఇక ఇంట్లో ఒక్కరు కానీ ఇద్దరు కానీ పోతుంటారు.
పోతుండే.
మా ఆరుగురిని మా అమ్మ తోలలే, మేము
అంటే ఎప్పుడన్నా మీ అమ్మ వాళ్ళకి చెప్పకుండా నువ్వు పోయి బల్లే కూర్చున్నావా?
నేను కూర్చోలే ఇక పోలే ఏ పోలే.
ఏ పోలే, వద్దన్నారు, మనకు చదువు ఏమొద్దు
మరి అన్నమ్మ ఒకసారి బడి దొరుకుతారమ్మ అంటే మనకు వెళ్ళతట్లేదురా అది ఇది అని అన్నారు అంతే.
అంతే.
అంతనే మొక్కున్నాం.
అంతలనే సపరేట్ కూకున్నావు. సరే, ఏం పని చేస్తావు మరి నువ్వు చిన్నప్పుడు? నిన్ను ఏ పనికి పెట్టారు మీ వాళ్ళు?
ఇక వ్యవసాయానికి పెట్టిర్రు, జీతం ఉంచిర్రు కాపర్లకు.
ఎవరికి జీతం ఉన్నావు? ఎంత ఇచ్చారు జీతం? నెలకా సంవత్సరానికా?
ఏ సమా నెల నెలకు నెల నెలకి ఎంత మూడు బుడ్లు మూడు బుడ్ల వడ్లు
నెల నెలకి ఎంత ఇచ్చారు?
మూడు బుడ్ల వడ్లు.
వడ్లు మూడు ఇచ్చేది పైసలే ఏం లేవు, వడ్లే.
పైసలు ఇవ్వకపోయేదా? వడ్లే. ఆ వడ్లు తీసుకొచ్చి అమ్ముకుందువా?
అమ్ముకున్నాడు ఎక్కడితే పని తినేది ఉంటే తిందుము, అమ్మపోదుము, తిందుము, పట్టించుకొని తిందుము.
అంతే.
అవి ఎన్ని రోజులు అయితే నా ఐదారు రోజులు
అట్లా ఎన్ని సంవత్సరాలు నువ్వు?
అట్లా నా ఇరవై ఇరవై సంవత్సరాల దాకా.
ఇరవై ఐదు సంవత్సరాలు జీతం ఉన్నావా? అమ్మో చాలా రోజులు. ఏం పని చేస్తావు అంటే వ్యవసాయమేనా వేరే పనులా?
ఇక ఆడతారు, ఆడ వ్యవసాయమే. ఇక వాళ్ళు జీతం ఉన్న కాడ తవిడి ఇచ్చిన కాడ తంగెలు బీకమంటే బీకాలే.
అంతే. జీతం ఉన్నావు కాబట్టి ఏం పని చేయమంటే అది చేయాలి.
ఏ పని చేయమంటే ఆ పని చేయాలి.
ఇంట్లో పని, వ్యవసాయము, అంతే.
అన్నీ ఇక అన్నీ. ఇక ఆడ తర్వాత బీడి కంపెనీలో పోయినా.
బీడీ కంపెనీలో ఎంత జీతం పోయినా?
బీడి కంపెనీలో నాలుగు వందల యాభై రూపాయల జీతం పోయినా.
నాలుగు వందల యాభై రూపాయలకు.
నాలుగు వందల యాభై రూపాయలకు ఇరవై కిలోమీటర్లు పోయినా సైకిల్ మీద గంప కట్టుకొచ్చాడు బీడి.
నాలుగు వందల రూపాయలకి ఇరవై కిలోమీటర్లు రోజు పోయేత్వా బీడీ? ఏం బీడీ అది?
రోజు దేశాయి
దేశాయి బీడీ. ఏది గంప తీసుకొత్వా?
గంప సైకిల్ కట్టుకొస్తాం.
నాలుగు వందల రూపాయలు ఇచ్చేది.
అదే ఇరవై సంవత్సరాలు.
మరి ఎట్లా నీకు సైకిల్ ఉన్నదా అప్పుడు?
అప్పుడు సైకిల్ మంచిగా ఉండే.
ఆహా, కొత్త సైకిల్ ఉన్నదా అప్పుడు నీకు?
అప్పుడు సైకిల్ ఉండే.
కొన్నావా?
అప్పుడు సైకిల్ ఉండే.
మరి నీ అప్పుడు ఇట్లా కిరాయికి తీసుకొని దొక్కినావా సైకిల్ ఎప్పుడన్నా?
ఎప్పుడు అప్పుడా ఇక సొంతం సైకిల్ ఉండే, కిరాయి ఎందుకు నాకు?
ఎంత పెట్టుకున్నావు కొత్త సైకిల్?
అప్పుడు పదిహేను వందల పదహారు వందలు అంతే.
పదిహేను పదహారు వందలు ఉన్నదా అప్పుడే కొత్త సైకిల్? అంత రేటా?
అంటే అంటే గీ పుల్లలు ఉండకపోతే జర డబ్బులు ఉండు పుల్లలు, జర దొడ్డుగుండు, ఆ ట్యూబ్ టైర్లు వేరుండు, ఆ టైర్ రీములు వేరుండు, జర గట్టిగా ఉండాలి, ఎందుకంటే బరువు మొత్తది కదా.
అవునవును, దానికి అంత రేటు ఉండే.
దానికి అంత రేటు ఉండే అప్పుడు. ఇక చిన్న సైకిల్ కంటే ఇక జర తక్కువ ఉండనే ఉండదు, ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఉండదు అనుకుంటా అప్పుడు.
సరే, ఇప్పుడు అంటే ఇన్ని రకాల కూరలు ఉన్నాయి, చికెను మటను ఇవన్నీ దొరుకుతున్నాయి. అప్పుడు నీ చిన్నప్పుడు కూడా దొరికినాయా?
లేదు చికెన్ మటన్ ఎక్కడిది, చికెన్ మటన్ లేదు.
లేదు. మరి ఏం తిందరు రోజు?
ఏ కూరగాయలు ఎంత అదే ఏంటంటే టమాటాలా, లేకపోతే పప్ప ఇంత ఏది ఏది ఆకుకూరలా, లేకపోతే ఏదో ఇంత సలబొట్టు, ఇంత సలబొట్టు ఉంటే గట్క తాగుడా అదే ఇదో అంతే ఉంటుండే.
కూరగాయలు ఏం తిందరు ఎక్కువ? మరి పొద్దుగాల ఆకలి అయితే ఏం తిందరు?
ఈ ఆకలి ఎక్కడిది, ఆకలి పాడు కాదు. ఆకలి
పొద్దున పొద్దున ఆకలి కాకపోనా? ఇప్పుడు టిఫిన్ అవి ఇవి ఎత్తానంగా మేము,
ఇప్పుడు చేస్తుర్రు. ఇప్పటలో ఇప్పటోళ్ళకి సుఖాలు వచ్చినాయి చెప్పను పడితే అప్పటోళ్ళకి ఎక్కడి
అంతే. మరి అప్పుడు జ్వరాలు అవి ఇవి ఏమైనా అనారోగ్యం అంతా ఎక్కడికి పోదురు?
జ్వరం ఏ ఏమో పోదమా, చెట్ల మందులు బిత్త మందులు ఏదో ఇంత తాగుదమో అయితే ఇప్పుడు
చెట్ల మందులతో తక్కువ అవుతుండేనా?
తక్కువ అవుతుండే అప్పుడు.
ఏ వయసులో పెళ్ళయింది?
ఇప్పుడు చెట్ల మందులు పని చేస్తాయి
చెట్ల మందులు పని చేస్తున్నాయా? అసలు వాడతారా?
చేస్తారు. ఇప్పుడు వాడతలేరు, పని చేస్తారు,
చెట్ల మందులు కూడా పని చేస్తలేవా? ఎందుకు?
చేస్తలేరు, ఆ మందులే లేవు.
ఎందుకు పని చేస్తలేవు చెట్ల మందులు?
ఇప్పుడు మనుషులు ఎట్లా మారిండ్రో, భూమి ఎట్లా మారిందో, మనుషుల చెట్లు సుద్ధా ఎట్లా మార.
ఏమైంది భూమికి? ఏమైంది?
అరే ఇప్పుడు ఈ చెట్ల మందులు ఏడ నువ్వు తెస్తావా? నువ్వు తాపో ఏడ తెస్తావు? ఏ చెట్ల మందులు తెస్తావు?
ఇద్దరం కలిసి పోదాంపా.
నడు నడు.
అడవి ఉన్నదా అసలు? ఎటు పోతావు?
అడవి ఎక్కడదా? ఇదంతా అడవి ఉండే అప్పుడు.
మరి ఇక పోదాంపా పోదాంపా అనబడితే ఎటు పోతాం ఇద్దరం కలిసి?
మరి నీకు నీకు ఆ చెట్టు దొరుకుతుందా ఇప్పుడు?
ఇప్పుడు అడవి ఉంటే నువ్వు నేను పోతా, అసలు అడవే లేదా?
నువ్వు చేస్తావా? నువ్వు చేస్తే నేను గోళీ చేస్తే తింటానా?
నాకు తెలుసుపా, దెబ్బ తాకితే నల్లారం తెంపి నల్లారం తెంపి నలిసి ఆయనతో పెడితే దెబ్బ తాకుతుంది.
మరి నల్లాలమే కానీ ఏదైనా ఆకే కానీ ఏదో కానీ ఇట్లా నాలుచు ఇట్లా పెడితే ఇప్పుడు సుధా నేను ఏది పెట్టా ఇగో ఏది కానీ పింఛన్ చేయబోతా నేను.
పించింగు ఇగో తీగలు రేట ఉతకపోయినాయి.
మరి ఏం పెడతావు?
ఏం లేదు, సు షుగర్ లేదు మనకు, ఓ దయ్యం లేదు, ఓ భూతం లేదు.
అవు ఏం పెట్టండి ఎట్లా తగ్గుతుంది?
అప్పటి వెనకటి దినం గట్టితనం ఇది. ఇప్పుడు నేను చేసినంత నువ్వు చేస్తావా? నడు పోదాంపా, చేస్తాంపా.
అరే అడివే లేదు, ఎటు పోతావు ఇద్దరం కలిసి?
చేస్తావా?
ఏం
నేను చేసిన పని నువ్వు చేస్తావా? ఇప్పుడు చేస్తావా?
మరి నా పని నువ్వు చెయ్యి, నువ్వు అడుగు.
ఏది నువ్వు చదువు నువ్వు చదువుకున్నావు కనుక నీ పని నేను చేయలేను.
ఇప్పుడు నేను అడిగినట్టు మరి నువ్వు అడుగు. మరి నీ పని ఎట్లా చేస్తావు?
నేను మొదలాడినా చదువుకోలేదు అది.
సరే, నీకు ఏ వయసులో పెళ్ళి అయింది?
నాకు ఇరవై ఐదు ఏమైంది.
ఇరవై ఐదులో. ఏం మరి అప్పుడు కూడా గంట లేటుగా చేసుకున్నావు? ఇరవై ఐదులో అప్పటిదాకా ఎందుకు చేసుకోలే?
లేట్ ఎందుకయింది?
ఇరవై ఐదు ఏళ్ళు అంటే ఏంది అది?
ఏంది ఏంది ఎంత లేట్ అయింది?
బాగా లేటు.
ఇప్పుడు ముప్పై ఏళ్ళు చేసుకోగలేదు కానీ ఇప్పుడు ఇరవై ఐదు ఏళ్ళకే వచ్చిందా?
సరే, ఎంత కట్నం తీసుకున్నావు?
గంత చిన్న పోరిని చేసుకొని ఆడకట్టుకోమను, మొఖాలు కట్టుకోమను.
ఎంత చిన్న పోరిని చేసుకున్నావు?
ఇరవై ఐదు ఏళ్ళకి ఇంకా తక్కువ అంటే ఇరవై ఐదు లోపల అంటే మొఖాలు కట్టుకున్నాడే కదా.
సరే, నువ్వు నీకు ఇరవై ఐదు సంవత్సరాలు, అమ్మకి ఎంత వయసు అప్పుడు?
అప్పటికి ఎంత ఉన్నదో, ఇరవై ఉన్నదో, లేకపోతే పదిహేడు ఉన్నదో, పద్దెనిమిది ఉన్నదో, పంతొమ్మిది ఉన్నదో, ఇరవై రెండు ఉన్నదో, ఇరవై మూడు ఉన్నదో, లేకపోతే నాకంటే ఇంతో ఏ ఒకటి ఎక్కువనే ఉన్నదో, నాకంటే కూడా తక్కువనే ఉన్నదో.
నీకు తెలియదు. ఏ అంటే అవును. మరి ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు అప్పుడు భార్య వయసు కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళని చేసుకుంటారు కదా, ఎందుకు చేసుకుంటారు? అట్లా చేసుకోవచ్చా?
అప్పుడు కట్నాలు ఎక్కడి? అప్పుడు నాకు యాభై వేల కట్నం ఇచ్చారు.
నీకు యాభై వేలు ఇచ్చిరా? ఎందుకు ఏం పని చేస్తున్నావు అని?
లగ్గం చేసుకుంటే
లగ్గం చేసుకుంటే ఇచ్చిరా, నీకు ఏం పని చేస్తున్నావు అని ఇచ్చిర్రు కట్నం?
ఏం పని కాదు, యాభై వేలే ఇచ్చారు. యాభై యాభై లక్షలు కాదు, యాభై వేలు.
అదే యాభై అంటే నీకు యాభై లక్షలు కావన్నా అప్పుడే?
మరి ఇప్పుడు ఇప్పుడు ఎన్ని ఇరవై లక్షలు ఇచ్చినా ఒక పోరు పోతలేదు.
సరే, నువ్వు అమ్మకేం పెట్టినావు మరి?
ఏం పెట్టలే.
అంటే
లేదంటే నా కలిగిన కాడికే కాలకడాలా, లేకపోతే కమ్మలా, లేకపోతే వడ్డారామా, లేకపోతే అదే ఇదో చేయించుకున్నాం. మేము ఇప్పటికైతే తృప్తిగా ఉన్నాం.
తృప్తిగా ఉన్నావు. సరే, అమ్మ నువ్వు కలిసి ఏమన్నా సినిమాకి పోయిరా?
సినిమాకు మాకు సినిమా లేదు, టీవీ చూస్తాం.
ఇప్పుడు టీవీ, అప్పుడు పెళ్ళైన కొత్తలా ఎటన్నా తీసుకు
అప్పుడు అమ్మని దొరకపోతే నేను ఒక్కనే పోదు దొంగతనాన.
ఏంది పెళ్ళైనాక కూడా దొంగతనంగా పోయినావా?
నేను ఒక్కనే పోదు దొంగతనం. మరి అమ్మని దొరకపోతే అమ్మ ఊకుంటుందా?
అదేంది మరి, నువ్వు ఆమెను తీసుకొని పోవాలి కదా.
అమ్ముకుంటుందా? ఇవి నువ్వు యా ఏం సంపాదించావు టీవీ ఈ సినిమాలు చూసుకుంటా ఉంటుంది. వెనుక రపరప నేను ఎప్పుడన్నా వారానికి ఒకసారో ఎటో ఇటో ఇటో అటో పోయి చూసేద్దు.
మరి ఎటు పోయినా అని చెప్పుదు, ఎటు పోయినా అని చెప్పుదు.
ఏది అవగారింటికి ఆడికి పోయినప్పుడు అయితే ఇటుపోదు.
అమ్మ నా అవ్వగారింటికి పంపించి నువ్వు చేసిన పనులు ఇవా? మరి తెలిసిందా ఎప్పుడన్నా అట్లా?
అంటే తెలిస్తేనే పోకనే పోదు.
తెలిసిందా ఆమెకు? తెలిసి అడిగిందా ఎప్పుడన్నా? ఎప్పుడు ఎప్పుడు తెలియదా?
సినిమాకు పోను ఇక, సినిమా చూడాలని తెలియదు తెలియదు.
ఎప్పుడు తెలియలే అసలే. సరే, మా టీవీ ద్వారా తెలుస్తుంది.
ఇప్పుడు తెలుస్తుంది.
ఇప్పుడు చూసింది అనుకో, రోజు టీవీ చూస్తుంది కదా పొద్దున.
పొద్దున చూస్తారు.
రోజు పొద్దుగాల ఎనిమిదింటికి వస్తావు టీవీలా, నువ్వు మాట్లాడింది వస్తుంది, వింటది.
అదే
ఆహా, నువ్వు అప్పుడు చేసిన పని ఘనకార్యం ఇదా అని అడుగుతుంది.
అదే సరే సరే.
సరేనా? ఇప్పుడు ఉంటుంది ఇక. ఇంకా ఎంతమంది పిల్లలు?
ఒక బిడ్డ ఒక కొడుకు,
ఒక బిడ్డ ఒక కొడుకు. పెళ్ళి చేసినావా?
ఇద్దరికి చేసిన.
వాళ్ళకి ఎంత కట్నం ఇచ్చినావు? యాభై వేలు ఇచ్చినావా, ఎక్కువ ఇచ్చినావా?
ఒక ఆమెకు పదహారు దాకా ఇచ్చిన మా బిడ్డకు.
పదహారు వేలా?
పదహారు లక్షలు, పదహారు వేలు కాదు.
పదహారు లక్షలు ఇచ్చినావా? పదహారు లక్షలు ఇచ్చినావా? బాగానే ఇచ్చినావు.
ఇప్పుడు మా కొడుకు ఏమో ఐదు ఇచ్చిర్రు, మా కొడుకు ఐదే ఇచ్చిర్రు.
ఏంది ఐదు లక్షలా? అదేంది మరి ఎంత తక్కువ తీసుకున్నావు? కొడుకు
ఇక తక్కువ అంటే ఇక జర మైనోళ్ళు బతిలాడి అటు ఇటు ఏదో కథ.
బతిలాడితే కరిగిపోయి ఐదు లక్షలు తీసుకున్నావా?
ఐదు లక్షలు కరి బిడ్డకు బదిలాడినా అది నాకు ఉండదు కదా, అది మా ఇవ్వవలసింది, మనం ఎట్లయినా ఉండవలసింది.
మరి బిడ్డకు బతిలాడలే అట్లా? అంతే.
బిడ్డకి ఎప్పుడైనా అప్పే.
బిడ్డకు ఎప్పుడైనా అప్పేనా?
నువ్వు పది లక్షలు పదిహేను లక్షలు ఇచ్చినా కానీ ఇప్పటికైనా అప్పే.
ఓ
నువ్వు ఎంత ఎంత చేసినా అప్పే.
ఎందుకు అట్లా?
అగో మొన్న ఇగో మొన్న ఇల్లు కట్టుకుంటే ఆరు నెలలు ఉన్నా మరి ఆడ ఎట్లా పని చేసిన తప్పది.
ఆడపిల్లల మీద ఆడపిల్లల మీద ఎందుకు అట్లా? పని చేసినావా? తప్పదు. మరి కొడుకు అడిగితే ఇస్తావా ఎప్పుడన్నా అట్లా?
కొడుకు అడిగితే ఎప్పుడైనా కట్టినా మా అయితే నూరో యాభై ఇప్పుడు అప్పుడెక్కడి ఇస్తా
అదే ఇప్పుడు ఇస్తావా? అప్పుడప్పుడు నిన్ను అడుగుతాడా?
ఎప్పుడన్నా కట్టినే, లేకపోతే ఉంటే అడగడు, ఉంటే అడగడు.
ఉంటే అడగాడు, లేకపోతే బాపు పైసలే అంటాడా?
ఒక వంద రూపాయలు అంటాడు.
ఏం చేస్తాడు వాళ్ళతోటి?
ఆటో నడుపుతాడు.
ఆటో నడుపుతాడా? సరే, ఇంకా మరి మీ చిన్నప్పుడు నువ్వు నీకు పెళ్ళి కాకముందు ఇంటికన్నప్పుడు సినిమాలో కోదువా?
సినిమా పోకపోతే జీతం ఉండి, నేను చెప్పని పడితే జీతం ఉన్నా కదా, జీతం ఉంటే వాళ్ళు తెల్లారితే పోతే ఇగో ఆడ రాత్రి ఎనిమిది తొమ్మిది ఇంటికి వచ్చినాక తిని పండుడావు, మళ్ళీ పొద్దుగాల మళ్ళీ మబ్బుల ఐదు గంటలకు ఆరు గంటలకు మళ్ళీ పోవుడావు.
అంతే
వాళ్ళ జీతం తిన గొర్రె గొర్రె తీర్థం పోదామంటే తినేయారు కానీ నాకు అర్థం అన్నట్టు జీతం ఉన్న కాడ అంతగానే రాజన.
అంతే. సరే, ఏ హీరో అంటే ఇష్టం మరి? ఏ హీరో ఇష్టం?
ఏ హీరో ఇష్టం అంటే అప్పుడు రామారావు ఉండే మంచిగా, ఎన్టీ రామారావు.
ఎన్టీ రామారావు, ఇంకా అక్కినేని నాగేశ్వరరావు, వీళ్ళందరూ ఉందరు కదా.
ఏమని దానికి అంత ఆయన కిందనే
ఎన్టీ రామారావు బాగా నువ్వు బాగా ఇష్టంగా చూసిన సినిమా పేరేంటిది?
అది ఇక తెలియదు ఇక అది అది ఇప్పుడు అది కూడా.
సరే, హీరోయిన్లు ఇష్టమేనా?
హీరో అయితే ఇష్టమే.
హీరోయిన్లు ఆడవాళ్ళు ఆడవాళ్ళు
ఆడ ఇదేదో ఉండేనే
అదేవతో ఉండేనా?
ఏ అది కాదు, అదే అంటారా ఏదో
సరే, ఆమె ఎవరో ఉండే, ఎవరు ఆమె?
సావిత్ర, లక్ష్మీపార్వతి,
ఏ సావిత్రి అదే చచ్చిపోయింది చూడు ఒకసారి, ఆమె పేరేం పేరు ఉండే
సువాసిని, సువాసిని అది
ఏ సుహాసిని బతికే ఉన్నది.
ఏ కాదు కాదు కాదు
చచ్చిపోలే గాలి మోటార్ మీదకి.
సౌందర్యనా?
సౌందర్య,
సౌందర్య
ఏంటండి నువ్వు సౌ
అప్పుడు అప్పుడు మే అస్సలు మేడం ఆమె ఉండే.
సౌందర్య అంటే మాకు కూడా ఇష్టం. సౌందర్య అంటే మాకు కూడా ఇష్టమే. అదే కరెక్టే, మేము కూడా చూస్తాం.
సౌందర్య ఫ్యాన్సా? ఆమె ఎన్టీఆర్ తోటి నటించలే కదా.
నటి నటించకున్నా కానీ ఆమె మాటలు ఈయన మాటలు రెండు నాకు అనుభవం.
ఎన్టీఆర్తో నటి
నువ్వు చెప్పింది నాకు అనుభవం లేదు, ఆయన చెప్పింది నాకు అనుభవం లేదు.
మంచిగా అనిపించింది.
ఎన్టీఆర్ సౌందర్య నటించకపోయినా
వాళ్ళు వాళ్ళు వాళ్ళది అనుభవం, అది వెనకటి ముచ్చట నాకు అనుభవం. అది నేను వెనకటి సందు ఉన్నా కాక నన్ను చూసినా కాక నాకు అనుభవం.
ఇప్పుడు సౌందర్య వెనకటి మనిషా?
వెనకటి మనిషి కాకపోతే ఏమన్నది సౌందర్య?
మరి మేము పిల్లలప్పుడు మాకు మాకు తెలుసు సౌందర్య, నీకు అంతకంటే ముందు తెలియదు కదా. సావిత్రి, అంజలి, వాణిశ్రీ, జయప్రద, జయసుధ వీళ్ళు తెలవాలి నీకు.
నాకెందుకు తెలియదు సౌందర్య, నాకు వెనకటి సంది తెలియదు. ఇప్పుడు చచ్చిపోయిందని చచ్చిపోయిన ఆమె పేరు ఏం పేరు ఉంటే నాకు రాక నిన్ను నేను అడిగినా కాదు కాదు కాదు.
నువ్వు సావిత్రి సావిత్రి కావచ్చు, సావిత్రి కావచ్చు, సౌందర్యనా?
రామారావు ఉన్నప్పుడే మంచిగా ఉండే
సౌందర్య గారు, మీరు చచ్చిపోయి స్వర్గాన్ని ఉన్న మీ ఫ్యాన్స్ ఇక్కడ పాప మిమ్మల్ని ఇప్పటికి గుర్తు చేసుకుంటారు.
అంతే.
ఈయన మీకు బాగా హార్ట్ ఫ్యాన్, మీరంటే బాగా ఇష్టమట.
రామారావు సుద్ధా మంచివాడే
ఎన్టీ రామారావు ఆ తర్వాత సౌందర్య అంటేనే బాగా ఇష్టం అని చెప్పి చెప్తాడు.
అంతే
ఇలాంటి ఫ్యాన్స్ని సంపాదించుకున్న మీరు ఎంతో గొప్పవారు.
అంతే అంతే.
ఒకసారి సౌందర్యకు హాయ్ చెప్పు.
హాయ్.
ఓకే. ఇంకా వెనకట ఇప్పుడు అప్పటి కాలం మంచిగా ఉందా, ఇప్పటిది మంచిగా ఉందా?
అప్పటిదే మంచిగా ఉండే, అప్పటిదే మంచిగా ఉండే.
ఎందుకు?
వెనుక ఇప్పుడు ఒకరికొకరు కొట్టుక సత్తుర్రు. అప్పుడు కొట్టుడు ఎక్కడిది, తిట్టుడు ఎక్కడిది, ఈ ఇవ ఇవన్నీ ఎక్కడిగా, పని ఎక్కడి? అప్పుడు
మరి ఏముండి ఏం తిందిరే?
ఏమన్నా దొరికితే మొక్కజొన్న కట్టుక దొరుకు, లేకపోతే కోపని ఇది దుకాణం మీద పోతే అంత మట్టి పిల్లలు అది ఇది ఉన్నాయి, నూకలు దొరుకు, గవే తిందు.
అట్లా తిన్నా మంచిగానే ఉన్నారు.
గట్టిగానే ఉన్నాం. నేను నేను అందుకే అంటాను కదా, నేను అంత ముసలోనైనా కానీ ఆ పెండ బెల్లం తినైనా కానీ ఇప్పుడు నాతో నువ్వు పని చేస్తావని నేను అన్నా లేదా?
ఈ ఇప్పుడు నీళ్ళు నువ్వు మళ్ళీ అటు ఇటు పెట్టి నన్ను పని అంటున్నావు తప్ప నీకు ఇంకోటి అత్తలేదు. ఇందా ఇప్పటికీ నాలుగు సార్లు విన్నా, నువ్వు అన్నది నేను విన్నా, మన అగ్రహారం ప్రజలు విన్నారు.
అంతే అంతే.
ఓకేనా? సరే, ఓసారి నీతో పని పెట్టి పోటీ పెట్టుకుంటా.
పెట్టుకో పెట్టుకో, గెలవలేవు
గెల్ అంటే అది కూడా నువ్వే తీర్పు చెప్తున్నావా?
గెలవలేవు. ఎందుకంటే నేను వెనకటి మనిషిని కాక నువ్వు ఇప్పుడు పిల్ల నువ్వు నువ్వు గెలవలేవు.
సరే సరే, ఇక అది ఎందుకు దిగ గెలుపు నేను కూడా ఒప్పుకుంటానా నీతో గెలవలేను.
ఇప్పుడు నేను చేసినంత నువ్వు చేయలేవు అట్లా. నేను అప్పుడు అప్పుడు అట్లా కాదు సార్, అప్పుడు అప్పుడు పదివేలకు ఎకరం కొన్నా ఒక ముచ్చట.
ఓని.
ఇప్పుడు నువ్వు యాభై లక్షలు పెట్టి నీకు ఎకరం దొరకదు. నువ్వేం నువ్వేం చేస్తావు?
అవును, అది కూడా అదైతే నిజమే. భూమి రేటు పదికి వంద వంద రేట్లు పెరిగిపోయింది కదా, పెరిగింది.
పెరిగిందా లేదా? మరి
పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
సరే, ఇంకా అయితే అప్పటి కాలమే మంచిగా ఉంది, ఇప్పుడు సరిగ్గా లేదు.
అప్పటి కాలం మంచి,
సరే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం.
ఇప్పుడు దొంగల కాలం ఇది.
ఇప్పుడు దొంగల కాలమా? ఎట్లా దొంగలున్నారా ఇప్పుడు?
ఎవరికొకరు దోచుకు తింటలేరా?
ఎట్లా?
ఎట్లా అంటే నీకు నువ్వు చూస్తలేవా?
సరే, ఇప్పుడు మందాగుడు అలవాటు ఉందా
నాకు మందాగు అడవట్లేదు.
లేదా? ఫస్ట్ నుంచి లేదా, మధ్యలో బంద్ చేసినావా?
మధ్యలో బంద్ చేసిన ఏది ఇప్పటికి బంద్ చేసిన ముప్పై ఏళ్ళు అవుతుంది.
ముప్పై ఏళ్ళ కింద తాగినావు, అప్పుడు తాగినావు. ఏ ఏం తాగిరు అప్పుడు చిన్నప్పుడు?
అప్పుడైనా కానీ ఈ ఆడ తాగపోదు, కళ్ళు తాగదు.
మరి ఏం తాగినావు అప్పుడు? తాటికల్లా ఈతకల్లా?
తాటి కళ్ళు కానీ ఈతకళ్ళు కానీ శీతల కళ్ళు కానీ. అప్పుడు ఈ ఆడు ఆడు ముచ్చట నాకు అది జోలే ఎరకలేదు.
మరి గుడుంబ
ఏది లేదు ఇక, ఒక కళ్ళు తప్పించి ఏది తాగపోదు.
ఓన్లీ కళ్ళు తాగుదా? ఎంత ఎంత ఉంటుండే అప్పుడు ఒక బింకికి? బింకేనా అప్పుడు ఒక బింకే ఎంత లీటర్?
ఏ రెండు రూపాయలు, రూపాయి రెండు రూపాయలు లీటర్ ఎందుకు, మనిషి చాలా ఎంత వస్తుంది?
అది ఎంత ఉంటుంది? మనిషికి చాలా. ఎంత ఇంటికి తెచ్చుకొని తాగుదావా లేకపోతే అటు చెట్లకు పోదువా?
ఏ అక్కడనే తాగెత్తి, లేకపోతే తెచ్చుకున్నదంటే ఇంటికి తెచ్చుకుందు.
చెట్లకు కూడా పోదువా?
పోతే ముసలామె ముత్తంతా పోతు, లేకపోతే లేదు.
సరే.
నా చాలపోతే చాలపోతే నేను తాగుతూ, తాగితే ముసలామె కింద పోతు.
ఓ అమ్మ నువ్వు ఇద్దరు తెత్తే.
ముత్తంతా ఆమెకు నేను రెండు విధాలు తాగినా కానీ ఆమెకు ముత్తంతా.
ఎందుకు మొత్తం అంతా పోతు మరి? నీతో పాటు సమానంగా పోయావా?
అంటే నాది కడుపు పెద్దది కదా, మొగని కదా నేను.
ఓహో, మొగోళ్ళకో కడుపు ఆడోళ్ళకో కడుపు ఉంటుందా? సరే, ఇంకా ఏమైనా ఉన్నాయా మీ దోస్తులు ఏమన్నా ఎవరికైనా ఉన్నారా?
ఏ దోస్తులు సోపతి ఏమంట నేను.
లేదు. సరే, నాటకాలు వేసినావు ఏమన్నా? ఊర్లలో నాటకాలు వేస్తారు కదా, సిరితల రామాయణం, బ్రహ్మంగారు.
ఏది రామాయణం, చిరుతల రామాయణం అవే ఇవా? ఆ నాటకాలలో పోలే నేను. రాదు మనకు ఇదే విషయం రాదు, రావు.
ఏమన్నా పద్యాలు వస్తాయా? ఏమన్నా సాత్రాలు వస్తాయా? ఏమన్నా పాటలు పాడతావా? సినిమా పాటలు?
ఏ పాడన్నా ఏం పాడతాం ఇప్పుడు, రావు నాకు రావు.
ఒక పా ఒక పాట ఒక్క రెండు లైన్లు వాడు మా ప్రేక్షకులు. నీకు వచ్చింది సాత్రం చెప్పేదన్నా చిన్నప్పుడు ఊకే మీరు ఏదైనా ఊత పదం ఏదైనా అనుకుంటారు కదా.
ఏ ఊత పదం లేదు, ఏం లేదు అని కడుముచ్చడం మాది. నీకొత్త ఇప్పుడు ఊత పదాలు, ఇంకా నాకేమత్తాయా?
ఇప్పుడు హీరోలలో ఎవరు ఇష్టం?
ఇవే ఇవే రెండు.
ఏంటి
ఎన్టీ రామారావు, ఈ సౌందర్యనా?
నువ్వు మళ్ళా సౌందర్య కాడికి పోయినావా? సరే, ఓకే, thank you. మంచి మంచి విషయాలు చెప్పినావు. ఇంకేమైనా చెప్పేటి ఉంటే చెప్పు.
ఇక ఏం లేదు, ఇక ఇప్పుడు చూసినంత మంది అయితే చెప్పిన.
Okay, thank you.
Thank you.
మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. నేను మీ శ్రీనివాస్.